పశు వైద్యశాల విట్టల్ డాక్టర్ తిరంగా జెండా ఆవిష్కరించారు. పశు వైద్య సిబ్బంది కాంపౌండర్ పాల్గొన్నారు. తెల్లదొరల పాలనకు చరమగీతం పాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన భరతమాత స్వేచ్ఛ వాయువును పీల్చింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ స్వేచ్ఛతో ఉన్నారంటే నాడు స్వాతంత్ర సంగ్రామంలో అలుపెరగక పోరాడిన సమరయోధులు కష్టార్జితమే బ్రిటిష్ వారిని ఎదుర్కొని ప్రాణాలను పణంగా పెట్టి మన దేశానికి స్వాతంత్రం సంపాదించారు. ఇక నాటి నుంచి నేటి వరకు భారత్ అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తూ ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది.